హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే వంట చేసేసానండి. ఇది రైసు, పప్పు వండానండి, తర్వాత చూపిస్తాను. లల్లి అయితే స్కూల్కి రెడీ అయిపోయింది.
Hi, good morning.
అక్క దగ్గరికి వెళ్ళిపోద్ది చెల్లి ఇప్పుడు. పూజి వెళ్ళు, అక్క దగ్గరికి వెళ్ళు, వెళ్ళు వెళ్ళు. హాయ్ చెప్తుంది, హాయ్ చెప్పు, హాయ్ పూజి, ఇటు ఇటు.
మంచినీళ్ళు మంచినీళ్ళు
మా వారైతే డ్యూటీకి రెడీ అవుతున్నారు.
మజ్జిగ నీళ్ళు ఏడికెందుకు?
పడిపోతావు పడిపోతావు, ఎత్తుకుంటాను రా. టైం అయితే ఎనిమిది ఇరవై అయ్యిందండి.
నా స్కూల్ బ్యాగ్, క్యారేజ్ బ్యాగ్ కూడా రెడీ అయిపోయింది.
లల్లికి క్యారేజ్ అయితే కట్టేశాను. బుక్స్ ఆటో వస్తే వెళ్ళిపోద్ది, ఇంకా పది నిమిషాలు టైం ఉంది.
చెయ్యి లంచ్ వస్తుంది. పూజీ నామా.
కొళాయి అయితే వచ్చిందండి, నీళ్ళు పట్టాలి. బట్టలు ఉతకడం అయ్యింది, ఉతక ఆరెయ్యాలి. గిన్నెలన్నీ తోమేసి ఎండలో పెట్టాను. మా చిన్నమ్మాయి అయితే ఇంకా పడుకొని లేగలేదండి. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను, దీపం కూడా పెట్టేశాను. ఉదయాన్నే వండిని చూపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తా. రైస్, ఇది రసం, ఇది పప్పు, కందిపప్పు వండాను, ముద్దపప్పు. మొత్తం ఇది అంత తడిగుడ్డ పెట్టేశాను. సింక్ ఖాళీ, కరెంట్ పోయింది, లెగిసిపోతే ఏమో కదులుతుంది. బట్టలు ఆరేయడానికి వెళ్ళాలి. కొళాయి మంచినీళ్ళు పట్టేసిన తర్వాత ఇప్పుడే వచ్చింది కొళాయి. ఇంకా బట్టలు ఆరేసి వచ్చిన తర్వాత మా అమ్మాయి లెగిసిపోతే దాన్ని ఆడించడమే. వ్లాగ్ కంటిన్యూ అవుతూ చూస్తూ ఉండండి. నేనైతే ఉదయం నుంచి అదే ఉదయాన్ని తీసానండి వీడియో, మధ్యాహ్నం నుంచి తీయలేదు, తీయటం మర్చిపోయాను. అయితే ఇప్పుడు ఏమొచ్చి ఈరోజు సోమవారం కదా, పులిహోర చేశాను. పులిహోర చింతపండు పులిహోర చేశానండి. అయితే పాలు ఇరిగిపోయాయి, సాయంత్రం టీ చేసుకుందాం అనుకుంటే ఇరిగిపోయాయని చెప్పేసి ఇంకా రసగుల్లా చేస్తున్నాను యూట్యూబ్లో చూసి. అవి ఎలా వస్తాయో తెలీదు. పాలు కొద్దిగా ఉంటే ఇరిగిపోయాయి, ఒక తొమ్మిది వందలు వచ్చే చిన్న సైజు చేస్తున్నాను. సాయంత్రం డ్వాక్రా మీటింగ్కి వెళ్ళిపోయానండి, తీయలేదు. మళ్ళీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు తీస్తున్నాను. అది ఉదయం ఏంటి ఎలా మా చిన్న పాపను ఆడించుకొని ఇంట్లో ఉండడమే కదా, అప్పుడు తీయలేదు. సాయంత్రం పాప పెద్ద పాప వచ్చాక కూడా తీయలేదు. డ్వాక్రా మీటింగ్కి వెళ్ళి వచ్చేసరికి ఆరున్నర అయిపోయింది. వచ్చిన తర్వాత ఇక పులిహోర చేశాను. ఇప్పుడు ఇవి చేస్తున్నాను. పుట్టు అవుతుందో పొట్టు అవుతుందో ప్రస్తుతానికైతే చూడడానికి బాగానే ఉన్నాయి. మా పెద్దమ్మ ఎప్పుడెప్పుడెప్పుడు తిందామని చూస్తుంది, ఎలా వస్తాయో తెలీదు. మా చిన్నమ్మాయి అయితే పడుకుందండి. గిన్నెలు అయితే ఇవి ఉన్నాయి, తోమాలి. సాయంత్రం తోమలేదు. గిన్నెలు తోమేసి ఇప్పుడైతే మేము తినేస్తున్నామండి పులిహోర. పులిహోర తిన్న తర్వాత ఈ టేస్ట్ చేద్దామని చెప్పి ఇక్కడ పెట్టాను, ఎలా ఉంటాయో తిన్న తర్వాత చెప్తానులేండి. కొద్దిగా ఇందాక పప్పు ఉండిపోయింది, ఇలాగ అడ్జస్ట్ అయిపోవడమే ఈ రోజుకి.
చెప్పాలి, ఎండలో తెలియదు వెళ్ళే వచ్చిందని అడుగు.
డ్యూటీ నుంచి వచ్చేసారండి మా వారు.
చిన్నమ్మాయి పడుకుంది. ఇప్పుడు మేమైతే తింటాము, మళ్ళీ కలుద్దాం. నేను తిన్న తర్వాత పులిహోర ఇంకా ఎంత మిగిలిపోయిందండి. ఇన్ని గిన్నెలు వచ్చాయి, గిన్నెలన్నీ తోమేసి పడుకోవటమే. అయితే నేను రసగుల్లాలు చేశాను కదండి, బాగానే ఉన్నాయి. కాకపోతే పాకం ఉంది కదా, అది లోపలికి వెళ్ళలేదు, బయట వరకే ఉంది. ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను, తెల్లవారికి ఎక్కుతుందేమో అనేసి. తెల్లవారు ఎలాగున్నది అనేది చెప్తాను రేపు వీడియోలో. అయితే తిన్నాం కదా, చాలా బాగున్నాయి, మెత్తగా ఉన్నాయి, టేస్ట్ కూడా బాగుంది. కాకపోతే లోపలికి వెళ్ళలేదు అంతే. ఇంతటితో మా వీడియో ఎండ్ చేస్తున్నాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
Bye bye, good night.
Bye bye.